ఒక్క చిప్ప కొబ్బరి చిప్పు ఉంటే రెండు కొబ్బరి రొట్టెలు కాల్చుకోవచ్చు, అద్భుతంగా ఉంటుంది. దిల్ పసంద్ని మించి ఉంటుంది. ఇలా చేతికోరంతో కోరండి అమ్మ. చేతికోరంతో కోరితే రొట్టె తినేటప్పుడు బెల్లం రొట్టి అద్భుతంగా ఉంటుంది. కొబ్బరి స్పెసిఫిక్గా పంటి కింద పడి చాలా రుచిగా ఉంటుంది. ట్రై చేయండి. చాలా ఎనర్జెటిక్ ఫుడ్, ఐరన్ పుష్కలంగా ఉంటుంది. బెల్లం, పిండి, కొబ్బరి, ఇంతకు మించిన ఐరన్ ఇంకెక్కడా రాదు. ట్రై చేయండి. ఒక్కప్పుడు బెల్లం ముక్కల కింద కొట్టేసి గిన్నెలో వేసి ముప్పావు కప్పు నీళ్లు పోసి బాగా బెల్లం కరిగిపోయాక గులాబ్ జామ్ కంటే కొంచెం వస్తే చాలు పాకం. పాకం అంటే తీగలు అవి ఏమీ రావక్కర్లేదు. బెల్లం కరిగిపోయి కొంచెం వస్తే చాలు, అంతే. అలా కరిగిపోయిన తర్వాత శుభ్రంగా చూడండి అమ్మ, ఇలాగా ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. కొత్తవారు చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, పాతవారు చూస్తే ఒక లైక్ చేయండి, మీరు ట్రై చేయండి. ఇలా కరిగిపోయిన తర్వాత ఇలా వడపోసేసుకోవాలి. ఇలా వడపోసుకుంటే దుమ్ము ధూళి ఉంటే మాత్రం పోతుందన్నమాట. ఇప్పుడు బెల్లాల నిండా రాళ్లే ఉంటున్నాయి, ఏం ఉండట్లేదు. పావు స్పూను ఎలాచి పౌడర్, ఎలాచి పౌడర్ ఎక్కువ వేస్తేనే ఈ బెల్లం రొట్టె రుచి. కప్పుడు కూర అయ్యింది. వేడి మీదే పోసేయండి. పోసేయగానే కొంచెం వేడి చల్లారదు. ఒక పించు సోడా వేయండి, అరుగుదల బాగుంటుంది. ఒక కప్పున్నర గోధుమ పిండి వేసేయండి అమ్మ, చూడక్కర్లేదు, నేను కొంచెం కొంచెం వేస్తున్నాను, దాని గురించి పెద్దగా పట్టించుకోకండి. రెండు కప్పులు తీసాను, కప్పున్నర పడుతుంది, ఈజీగా సరిపోతుంది. కప్పున్నర వేసేటప్పటికి కరెక్ట్గా టైట్ అవుతుంది పిండి. తర్వాత ఒక స్పూన్ బియ్యపిండి వేయండి. బియ్యపిండి ఎందుకు అంటే క్రిస్పీనెస్ వస్తుంది. ఇది ఒక కప్పున్నర వేసేటప్పటికి ఇలాగుంది, కొంచెం వేస్తున్నాను లైట్గా, అంతే సరిపోయింది. కప్పున్నరే పెట్టింది కరెక్ట్గా. ఒక స్పూన్ బియ్యపిండి వేసి కలపడం వల్ల క్రిస్పీనెస్ వస్తుంది. పైన దళసరిగా కాలుతుంది అన్నమాట, కరకర కరకరలాడుతూ ఉంటుంది రొట్టె తింటుంటే. దిల్పసంద్ అస్సలు ఎందుకు పనికిరాదు. ఇలా నెయ్యి వేసేసి ఒక స్పూన్ మూత పెట్టి ఒక అరగంట వదిలేసి మనం ఆ పని ఈ పని చేసుకుని వచ్చి మూకుడు అంటించుకుని కొంచెం ఐరన్ మూకుడు పెట్టాను. ఒక స్పూన్ ఆయిల్ వేసేసి బాగా కాలిన తర్వాత సిమ్లో పెట్టేయాలి పొయ్య. సిమ్లో పెట్టేసి ఇలా దళసరిగా వేయండి. గోధుమ పిండి కదా అంటుకుంటుంది మరి, ఇలాగా బలం కూడాను. గోధుమ పిండి, బెల్లం, కొబ్బరి ఎంత బలం అనుకుంటున్నారు? ఇలాంటి బలంగా ఉండి ఫుడ్లు పెట్టుకోండి అమ్మ పిల్లలకి. సిమ్లోనే, ఇంక అసలు పొయ్యిని ముట్టుకోకలేదు. పైన ఒక స్పూన్ ఆయిల్ వేసి మూత పెట్టి ఐదు నుంచి ఏడు ఎనిమిది నిమిషాలు అలా వదిలేయండి సిమ్లో. ఇలా కాలి ఉంటుంది అంతే. తిరగేసి మళ్ళీ ఒక ఏడెనిమిది నిమిషాలు, బరువుగా ఉంటుంది గోధుమ పిండి కదా, బరువు ఉంటుంది, జాగ్రత్తగా తిరగేయండి. మడతడినా పర్వాలేదు, జస్ట్ ఇలా తీసుకోవచ్చు. అలా పది నిమిషాలు వదిలేసిన తర్వాత రొట్టె తీసేసాను. ఇలా చల్లారేక కట్ చేసుకోండి. వేడి మీద కట్ అవ్వడం పొడుం పొడుం అయిపోద్ది. చల్లారేక మీకు కావాల్సిన సైజులో కట్ చేసుకుని పిల్లలకి మరుసటి రోజు స్కూల్ బాక్సులో చిన్న చిన్న ముక్కలు పెట్టండి, దిల్ పసంద్ అనుకుని తినేస్తారు పిల్లలు. ఇలా నాలుగు రోజులు బయట ఉన్నా అలాగే ఉంటుంది. నచ్చితే ఒక లైక్ చేయండి, మీరు ట్రై చేయండి.